ఈ budget ఆరు రంగాల్లో పరివర్తనాత్మక సంస్కరణలకు నాంది పలకాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొదటి ఐదేళ్లలో ఇవి మన వృద్ధి సామర్థ్యాన్ని, ప్రపంచ పోటీతత్వాన్ని పెంచుతాయి. పన్నులు, ఇంధన రంగం, city planning, mining, finance, regulatory మార్పులు వంటి అంశాలు ఇందులో ఉన్నాయి. మొదటి ఇంజిన్గా వ్యవసాయం. ఇప్పుడు వ్యవసాయాన్ని మొదటి ఇంజిన్గా మొదలుపెట్టి నిర్దిష్టమైన ప్రతిపాదనల వైపు అడుగులు వేస్తున్నాను. ప్రధానమంత్రి ధన్ ధన్య కృషి యోజనతో అభివృద్ధి అగ్రిడిస్ట్రిక్ట్స్ కార్యక్రమం ప్రేరితం. ఆకాంక్షాత్మక జిల్లా విజయంతో మా ప్రభుత్వం కొత్త కార్యక్రమం యోచిస్తోంది. రాష్ట్రాల భాగస్వామ్యంతో ప్రధానమంత్రి ధన్ ధన్య కృషి యోజన కన్వర్జెన్స్ ద్వారా ప్రస్తుతమున్న పథకాలు మరియు ప్రత్యేక చర్యలలో ఈ కార్యక్రమం ఒక వంద జిల్లాలను కవర్ చేస్తుంది మరియు సగటు క్రెడిట్ పరామీటర్ల కంటే తక్కువ. పప్పు దినుసుల్లో ఆత్మనిర్భరత. మా ప్రభుత్వం జాతీయ మిషన్ను అమలు చేస్తోంది. వంటనూనెలలో ఆత్మనిర్భరతను సాధించడానికి వంటనూనె గింజల కోసం మన రైతులకు తగినంత పండించే సామర్థ్యం ఉంది. మన అవసరాలు తీర్చడానికి పదేళ్ల క్రితం సమిష్టి కృషి చేశాం మరియు పప్పుధాన్యాలలో స్వయం సమృద్ధిని సాధించడంలో విజయం సాధించారు. ఆర్థిక వ్యవస్థలోకి డబ్బును పెట్టడం మరియు కొత్త ఆలోచనలను పెంపొందించడం. పెట్టుబడులతో సాధికారత. సాక్షం అంగన్వాడీ అండ్ న్యూట్రిషన్ రెండు పాయింట్ సున్నా సాక్షం అంగన్వాడీ పోషణ్ రెండు పాయింట్ సున్నా కార్యక్రమం ద్వారా ఎనిమిది కోట్ల మంది చిన్నారులకు పౌష్టికాహారం అందిస్తున్నారు. దేశవ్యాప్తంగా కోటి మంది గర్భిణులు, బాలింతలు, ఇరవై లక్షల మంది కౌమారులు, ఆకాంక్షాత్మక జిల్లాలు మరియు ఈశాన్య ప్రాంతంలోని బాలికలు ఈ పౌష్టికాహార పరికరాల ధరల ప్రమాణాలను తగిన విధంగా మెరుగుపరుస్తారు. వచ్చే ఐదేళ్లలో కుతూహలం, సృజనాత్మకతను పెంపొందించడం, శాస్త్రీయతను పెంపొందించడం, యువతను అనుసంధానం చేయడం, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలకు బ్రాడ్బ్యాండ్ను అందించడం, అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు హైస్పీడ్ ఇంటర్నెట్ సదుపాయం మరియు భారత్ నెట్ ప్రాజెక్టు కింద గ్రామీణ ప్రాంతాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు.